Good evening friends, and today we are discussing about the another topic రాబడి-వ్యయం. So దీన్నే మనము ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ అని కూడా అంటాము. సో ఇక్కడ ముందుగా మనం గమనించినట్లయితే కనుక ప్రభుత్వం అనేటువంటిది మనకి దేశ రక్షణ కోసము, శాంతి భద్రతల పరిరక్షణ కోసము, సామాజిక వస్తు సేవల అందుబాటు, వీటన్నింటి కోసం కూడా ప్రభుత్వం అనేటువంటిది కొన్ని రకాలైనటువంటి పన్నులను వసూలు చేయడం జరుగుతుంది ప్రజల నుండి. అందులో ముఖ్యంగా పన్ను రాబడిలో మనకి ఇక్కడ పన్ను రాబడిలో ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అని ఉన్నాయి. సో ప్రత్యక్ష పన్నులు అంటే ఏమి, పరోక్ష పన్నులు అంటే ఏమి అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇంకా చాలా ఉంది. సో వీడియో అయితే కనుక నేను ప్రజెంట్ అయితే కనుక సింపుల్గా చెప్పుకుంటూ వస్తున్నాను ఫస్ట్ నుంచి. సో పన్ను రాబడిలో మనకు ముఖ్యంగా వచ్చేసేటువంటివి ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. సో ఇప్పుడు మనం గమనించుకుంటూ పోతే కనుక ప్రభుత్వానికి రాబడి రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజల నుండి వస్తుంది. అంటే కనుక ప్రజలు ఏ విధంగా అంటే కనుక వస్తు సేవలను మనం వీటన్నింటిని ఉపయోగించి ఉంటాం కాబట్టి కొన్ని ప్రత్యక్షంగా చెల్లిస్తాము, కొన్ని పరోక్షంగా కూడా మనం చెల్లించాల్సి వస్తుంది. సో ఇక్కడ మెయిన్గా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక పన్ను రాబడిలో ప్రత్యక్ష పన్నులు. ప్రత్యక్ష పన్నుల్లో ముఖ్యంగా అతి ముఖ్యమైనది ఇన్కమ్ ట్యాక్స్, అంటే ఆదాయపు పన్ను. ఆదాయపు పన్ను. సో ఆదాయపు పన్ను అనేటువంటిది అందరూ చెల్లిస్తారు, అందరూ చెల్లించలేదు కదా అని అంటాం మనం. సో అంటే ప్రభుత్వము ఒక నిర్ణీత ఆదాయానికి మించి, ఒక నిర్ణీత ఆదాయానికి మించి ఎవరికైతే ఆదాయం వస్తుందో వాళ్ళు చెల్లించాలంటారండి. అర్థమవుతుందా? సింపుల్ ఏంటంటే కనుక ఒక నిర్ణీత ఆదాయానికి మించి ఎవరికైతే ఎక్కువ ఆదాయం వస్తుందో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన. సో ఉదాహరణకి మనము ప్రభుత్వ ఉద్యోగుల్లో తీసుకుంటే కనుక ఒక government employee monthly 1 lakh rupees వేసుకోండి. 1 lakh rupees వేసుకుంటే ఇందులో ఒక 2% అనుకోండి. ఒక 2% కట్టాలంటే ఎంతండి? 2000. 2000 రూపీస్ అతను గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా కార్పొరేషన్ ట్యాక్స్, ఇది కూడా అంతే. డైరెక్ట్గా ప్రత్యక్ష పన్నులు అంటే కనుక ప్రభుత్వానికి డైరెక్ట్గా చెల్లిస్తారు. సో అర్థమవుతుందా? సో మెయిన్గా మనకి డైరెక్ట్ ట్యాక్స్లో మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏంటంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్. ఓకేనా? సో అదేవిధంగా పరోక్ష పన్నుల్లో చూద్దాం. పరోక్ష పన్నుల్లో వచ్చేసి sales tax and service tax. So ఇంకా మనం ఈ సేల్స్ ట్యాక్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేక మనము కొన్నటువంటి ప్రతి చిన్న వస్తువు మీద కూడా ఖచ్చితంగా అమ్మకపు పన్ను, దీన్ని తెలుగులో ఏమంటారంటే అమ్మకపు పన్ను. చూడండి, అమ్మకపు పన్ను, అమ్మకపు పన్ను. దీన్ని ఏమంటారు? సేవా పన్ను, ఓకేనా? అంటే ఇక్కడ అమ్మకపు పన్ను అంటే ఏమి? ఒక వస్తువును అమ్మినటువంటి దానికి, అంటే ఇక్కడ మనకి తొలి భారము అంతిమ భారము ఒకరి మీదే పడితే ప్రత్యక్ష పన్ను అవుతుంది. ఇక్కడ తొలి భారం ఒకరి మీద, అంతిమ భారం ఒకరి మీద పడితే అది పరోక్ష పన్ను అవుతుంది. అంటే భారం అంటే ఏమనే మీరు ఇక్కడ మనం గమనించిన ప్రత్యక్ష పన్నుల్లో మెయిన్ ఏముంది మనకి? ఒక వ్యక్తికి, ఏ అనేటువంటి వ్యక్తికి ఇంత ఇన్కమ్ వచ్చింది, అతను ఏం చేస్తున్నాడు? ఇందులోంచి కొంత తీసి ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాడు. సో అతని మీదే భారం పడుతుంది మొట్టమొదటిగా, చివరి కూడా అతని మీదే పడుతుంది. సో ఇక్కడ పరోక్ష పన్నుల్లో ఏమి మీడియేటర్స్ ఉంటారు, అది సేల్స్ ట్యాక్స్లో కానీ తర్వాత సర్వీస్ ట్యాక్స్లో కానీ ఏదైనా సరే. సో ఇక్కడ అమ్మక పన్నులో మెయిన్ వచ్చేసి మనం ఏ చిన్న వస్తువు కొన్నప్పటికీ కూడా దానికి అయినటువంటి ఖర్చు మొత్తము, అదేవిధంగా అది ఎంత కమ్మితే మనకి ఎంత ఇన్కమ్ మళ్ళీ రిటర్న్ వస్తుంది అనేటువంటి మొత్తం గ్యాదర్ చేసుకునే సేల్స్ ట్యాక్స్ ఉంటుంది. ఓకేనా? సేల్స్ ట్యాక్స్ ఉంటుంది. సో అమ్మకపు పన్ను మనము కొనేటువంటి ప్రతి వస్తువు మీద మనకు, అందుకే మీరు గమనించినట్లయితే కనుక ఏ చిన్న వస్తువు తీసుకున్నప్పటికీ కూడా ఇన్క్లూజివ్ ఆల్ ట్యాక్సెస్ అని ఉంటాయండి. చూడండి, inclusive all taxes, inclusive all taxes అని కొన్ని వస్తువుల మీద రాసి ఉంటారు. సో మనం దాన్ని అబ్జర్వ్ చేయం, అది బాగా గమనిస్తే మనకు అప్పుడు అర్థమవుతుంది. సో ఆ వస్తువు పైన రేటు ఎంతైతే ఉంటుందో దాన్ని తయారు చేయడానికి అయినటువంటి ఖర్చు ప్లస్ ఆ వస్తువు తయారవుతున్నప్పటి నుండి మార్కెట్లోకి వచ్చేంత వరకు కూడా ఎంత ఖర్చు అయ్యిందో ఈ యొక్క సేల్స్ ట్యాక్స్లో వాళ్ళు చూపించడం జరుగుతుంది. సో ఇది అర్థమైంది అనుకోండి. సేవా పన్ను, ఇంకా ఇప్పుడు మనం ప్రతి దానికి service tax, service tax, service tax. మనం ఏం చేసినా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏ వస్తువునైనా మనము ఏం చేసినా సరే ఒకరి దగ్గర నుండి మనము ఒక సేవను పొందుతున్నాము అని మనం అనుకుంటే కనుక సర్వీస్ ట్యాక్స్, సర్వీస్ ఛార్జ్ అంటారు. సో మనకు అర్థశాస్త్ర పరిభాషలో అయితే కనుక సేవా పన్ను అంటాము. సో నార్మల్గా మనం మాట్లాడితే కనుక సర్వీస్ ఛార్జ్ అంటారు. సో ఆ వస్తువును ఉదాహరణకు మనము ఒక బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్ళామనుకో, చిన్న ఎగ్జాంపుల్, ఒక బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్ళామనుకోండి, బైక్ రిపేర్ చేసిన తర్వాత సో సార్ ఇది ఈ పార్ట్ దీనికి ఇది పోయింది, నేను ఇది వేసాను, ఇంత అమౌంట్ అయింది, ఇంత అమౌంట్ అయింది సార్, ఇది 400 రూపీస్ అయింది, ప్లస్ 50 రూపీస్ సార్ అంటాడు. ఏంటికు? Service charge. Fitting, ఇంకా మీకు సింపుల్ చెప్పాలంటే ఫిట్టింగ్ ఛార్జెస్. అంటే కనుక ఒక వ్యక్తి ఆ వస్తువుకు అయినటువంటి ఖర్చు ప్లస్ అతను తన టైం వేస్ట్ చేసుకొని చేసిన పనికి ఛార్జ్ చేస్తున్నాడు ఇంత అమౌంట్ అని చెప్పేసి. సో అదే సేవా పన్ను. అర్థమవుతుందా? సో దీన్నే మనము విద్యారంగంలో చూడొచ్చు, వైద్య రంగంలో చూడొచ్చు, దేనిలోనైనా చూసుకోవచ్చు. సేవల పన్ను అనేటువంటిది, మనము సేవల పన్ను అనేటువంటిది ప్రతి ఎవరి సేవనైతే ఉపయోగించుకుంటూ ఉంటామో అది ఏ విధంగానైనా కావచ్చు. సో ఒక వస్తువుని మనము దాన్ని తీసుకొని మనము చేస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా కూడా సేవా పన్ను అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. సో మనకి ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక ఈ యొక్క రాబడి వ్యయంలో ప్రభుత్వం అనేటువంటిది ముఖ్యంగా దేశ రక్షణ కోసము, శాంతి భద్రతల పరిరక్షణ కోసము, సామాజిక వస్తు సేవల అందుబాటు కోసం. సో ఇప్పుడు మనం గమనించినట్లయితే కనుక వీటన్నింటినీ ప్రభుత్వమే చేసుకోవచ్చు కదండి అంటాం. సో ఏ విధంగా చేస్తుంది ప్రభుత్వం అయినా చెప్పండి. సో ఖచ్చితంగా ప్రభుత్వానికి పన్నులు అనేటువంటివి కావాలి. సో పన్నులు రావాలి అంటే కనుక సో మెయిన్గా ప్రత్యక్ష పన్నులు, ఈ యొక్క పరోక్ష పన్నులు. సో ప్రత్యక్ష పన్నులు అంటే కనుక మెయిన్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా మినిమం అదే చెప్తున్నాను కదా, ఒక నిర్ణీత ఆదాయానికి మించి ఎవరైతే సంపాదనని ఆర్జిస్తూ ఉంటారో ఇంత పన్ను మీరు కట్టాల్సి ఉంటుందని చెప్పేసి ట్యాక్స్ అనేది డ్యూ వేస్తుంది. సో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడు ఇది ప్రత్యక్ష పన్ను అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి పరోక్ష పన్ను. బాగా గుర్తుపెట్టుకోండి, పన్ను యొక్క తొలి భారము చివరి భాగము ఎవరి మీద అయితే పడుతుందో అది ప్రత్యక్ష పన్ను. పన్ను యొక్క తొలి భారము ఒకరి మీద, పన్ను యొక్క చివరి భారం ఒకరి మీద పడితే అది పరోక్ష పన్ను అవుతుంది. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. సో ఇదైతే కనుక నేను అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే కనుక వచ్చినటువంటి ఆదాయాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఒక గ్రామంలో రోడ్స్ ఉండవు, ఒక గ్రామంలో వాటర్ ఫెసిలిటీస్ ఉండవు. సో వీటన్నింటిని ఏం చేస్తుందంటే దేనికి ఏ విధంగా ఉపయోగించాలనేటువంటిది బాగా అర్థం చేసుకొని విశ్లేషణ చేసి, సో మనకు ఈ సంవత్సరం వచ్చినటువంటి ఆదాయంతో ఈ పని చేద్దాం, ఈ పని చేద్దాం, ఇది ఆ గ్రామంలో కొరతగా ఉంది, సో స్కేర్సిటీ అన్నమాట. సో అర్థమవుతుందా? సో వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా ఉపయోగించాలనేటువంటిది తెలియజేసేదే ఈ యొక్క ప్రభుత్వం యొక్క రాబడి వ్యయం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఒక సంవత్సరానికి కోటి రూపాయలు రాబడి వచ్చింది అనుకోండి, వ్యయం ఏమవుతుంది? వ్యయం ఏమవుతుంది చెప్పండి? సో ఖర్చు పెడుతుంది, కోటి రూపాయలు కూడా ఖర్చు పెడుతుంది. రాబడి వ్యయం, ప్రభుత్వానికి వచ్చినటువంటి రాబడి, ప్రభుత్వం చేసేటువంటి వ్యయం. సో నేను మీకు నిన్న క్లాస్లో చెప్పడం జరిగింది. ఏమి చెప్పాను చెప్పండి?
బడ్జెట్లో సంతులిత బడ్జెట్, లోటు బడ్జెట్, మిగులు బడ్జెట్ అని చెప్పాను. సో వచ్చినటువంటి ఆదాయాన్ని అక్కడ బేస్ చేసుకొని ఏం చేస్తారు చెప్పండి? రాబడి వ్యయం. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇంకా ఇది కంటిన్యూషన్ ఉంది, నేను వీడియో ఎక్స్టెండ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ వరకు కట్ చేస్తున్నాను. అది మళ్ళీ నేను రేపటి నెక్స్ట్ క్లాసులో చెప్తాను, నో ప్రాబ్లం. సో ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, వచ్చినటువంటి రాబడిని ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఈ యొక్క మౌలిక వసతులు, ఒకటి దేశ పరిరక్షణ, శాంతి భద్రత పరిరక్షణ, సామాజిక వస్తు సేవల అందుబాటు. ఓకేనా? సో ఇది మెయిన్గా మనం అనుకుంటాం ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా ఖర్చు ఈ విధంగా ట్యాక్స్లు వేస్తుంది అంటే కనుక వీటి కోసమే. ఓకేనా? అర్థమవుతుందా? సో నేనైతే కనుక మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. So thank you for all అండి, thank you very much.